రహస్య స్నేహితుడు కథ రచన ఉండవిల్లి ఎం. నది ఒడ్డున నేను. నన్ను చూడగానే నది ఉరకలేస్తూ పరుగెడుతూ ఒడ్డుకంటా వచ్చి నా కాళ్లను తడిమి తడిమి నిమురుతుంది. నామీద దీనికెందుకింత పిచ్చి ప్రేమ? గలగలా నవ్వుతూ తరగలు తరగలుగా కదలి మెదిలి ఏదో చెప్పాలని చూస్తుంటుంది. నేను నది ఒడ్డున నడుస్తూ వెళుతుంటాను. ఏదో ఒక అలికిడి చేస్తూ పరవళ్లు తొక్కుతూ నాతోపాటే వస్తుంది. నడుస్తూ నడుస్తూ నేనెళ్ళిపోతాను. నా ఆనవాళ్లు కూడా కనిపించవు. మరెప్పటికీ తిరిగి రావేమో. అప్పుడు ఇదేం చేస్తుంది? నా జ్ఞాపకాన్ని నెమరేసుకుంటూ నిరీక్షణలతో ఆ జన్మాంతం ఎదురుచూస్తుందా? జీవితకాలం నిలబడలేని అనుబంధాన్ని చూసి గుడ్డిగా కేరింతలు కొట్టడం. నాకు నదిని చూసి జాలేసింది. మెయిల్లోని ఈ మెసేజ్ చూశాక నాకు మనస్సంతా అదోలా అయిపోయింది. అసలు ఎప్పటికీ అర్థం కాడు విశ్వం. ఎవరెస్టు శిఖరం లాంటి వాడతను. అతడొక స్పందన, ఇన్స్పిరేషన్. నిజంగానే మాయం అయిపోయాడు. అతనుండి మెయిల్స్ రావడం మానేశాయి. మరే విధమైన క్లూస్ లేవు. వెబ్సైటులో మొదట పరిచయమైనప్పుడు నీ గురించి చెప్పు అన్నప్పుడు నా పేరు విశ్వం, నాదొక ప్రైవేట్ కంపెనీ, పెళ్ళయింది, పిల్లలు. అప్పుడప్పుడు ఏమీ తోచక గదిలో ఒంటరిగా వెబ్సైటులోకి వస్తాను. చాటింగ్ చేస్తుంటాను. ఈరోజు నీతో చేస్తున్నట్లు అన్నాడు. నీకు పెళ్ళయిందా? ఆశ్చర్యంగా అడిగాను. అయింది. అయితే ఫ్రెండ్షిప్ చేయవా? అయినా షార్ట్ టర్మ్ చేయాలనా లాంగ్ టర్మ్ చేయాలనా? చాలామంది ఇలాగా అడుగుతుంటారు. అందుకే నేను అడిగాను అన్నాడు విశ్వం. అలా అని కాదు, నువ్వు ఇంటెలిజెంట్ కాదు, నాకు ఇంటెలిజెంట్ కావాలి అన్నాను. అయితే నన్నొదిలే, నేను ఇంటెలిజెంట్ కాదు అన్నాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత నేనే మెయిల్ చేశాను. ఈలోపు విశ్వం నుంచి ఏమీ రాలేదు. సహజంగా ఈలోపు అబ్బాయిలు అమ్మాయిల్ని ఆకర్షించడానికి రకరకాలుగా మెసేజెస్ చేసి మాట్లాడటానికి ప్రయత్నిస్తారు. కానీ ఇతను అలా అనిపించలేదు. కంటిన్యూ చేసి చూడాలని అనిపించింది. చాలా సెంటిమెంటల్ అతను. సామాజిక దృక్పథం ఉన్న మనిషిలా అనిపించాడు. రాను రాను చాలా విషయాల్లో నాలెడ్జి ఉన్న మనిషిలా కనిపించాడు. ఒకరోజు నేనడిగాను, లైఫ్లో నువ్వు ఏమి చేయాలనుకుంటున్నావు? ఎవర్నైనా ప్రేమించావా అని. నా లైఫ్ అన్ని దిశలకి స్ప్రెడ్ అయిపోయింది. నేనెరనీ ప్రేమించలేదు. సమయం లేదు. ఎవర్నైనా ప్రేమించాలని అనుకున్నా ఒకలాంటి భయం. ఎవర్నీ ప్రేమించలేకపోయాను. ఇప్పుడు ప్రేమించలేనంత బిజీ బిజీగా జీవితం పరుగెడుతోంది అన్నాడు. అయితే నీకు పెళ్లి కాలేదన్నమాట అని అడిగాను. అయింది. ఎవర్నీ ప్రేమించలేకపోతున్నానన్నావు అన్నాను. కాని ఒకామె నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ మాట పెళ్ళయ్యాక చెప్పింది. బంధువుల అమ్మాయే అన్నాడు. ఓ, నువ్వు ఆశ్చర్యంగా ఉన్నావే అని మళ్లీ నేనే చెప్పాను. నేనొక అబ్బాయిని ప్రేమించాను. అతను చాలా జీనియస్, పాటలు బాగా పాడేవాడు. ఆల్బమ్ రిలీజ్ చేశాడు. కంప్యూటర్స్లో టాప్.
నన్ను బాగా ప్రేమించేవాడు అన్నాను. అయితే నాతో చాటింగులెందుకు? అతనడిగాడు. అతను చనిపోయి మూడు సంవత్సరాలైంది. అలాంటి వ్యక్తి కోసమే వెబ్సైట్లలో వెదుకుతున్నాను. ఎవరూ కనిపించడం లేదు అని చెప్పా. చూడు నీలా, ఈ ప్రపంచం రెండు రకాలుగా ఉంటుంది. కళల్లో రాణించినవాడు డబ్బు సంపాదించలేడు, కీర్తి వస్తుంది. డబ్బు సంపాదించేవాడు కళల్లో రాణించలేడు. ఎక్కడైనా రేర్గా జరుగుతుంది ఎవరైనా ఒకరి విషయంలో. అవును నిజమే, నేను కూడా చాలామందిని చూశాను. నీ మాటల్ని ఒప్పుకుంటున్నాను అన్నాను. నువ్వు జీవితంలో ఏమి చేయాలనుకుంటున్నావు విశ్వం అని మరోసారి అడిగాను. డబ్బు సంపాదిస్తూ పోవడం నాకిష్టం లేదు. పబ్లిక్లోకి పూర్తిగా వెళ్ళిపోయి సేవ చేయాలనేది నా జీవితపు లక్ష్యం. ఏమవుతుందో తెలియదు అన్నాడు విశ్వం. చాలా రోజుల తర్వాత. నువ్వు ఇంత డబ్బు సంపాదిస్తున్నావు, నేనేమో ఎలా సంపాదించాలో తెలియక చదివిన సైన్సు డిగ్రీలు ఉద్యోగానికి తప్ప జీవితంలో కావాల్సినంత ధనం సమకూరడానికి ఉపయోగం లేకుండా పోయింది. ఏదైనా ఉపాయం చెప్పు అన్నాను. ఒక సంపన్న కుటుంబంలోంచి అట్టడుగు స్థాయికి దిగజారిపోయి ఒంటరిగా నేను ఒక్కో మెట్టు ఎక్కుతూ పోరాటం చేస్తూ పైకొస్తున్నవాడిని. నేనెప్పుడూ జీవితాన్ని పోరాటం చేసే గెలవమని చెప్తాను. పోరాడి పోరాడి గెలవడమే నా లక్ష్యం. నీ తెలివితేటలు చాటింగులో కాదు, నీ జీవితంలో ఉపయోగించు అన్నాడు. అతని మాటలు నచ్చేవి నాకు. ఏ విషయంలోనైనా కమర్షియల్గా అతను ఆలోచించలేడు. అన్నిట్లోనూ మానవతావాదం చొచ్చుకుపోయి ఉంటుంది. ఏమిటి నిన్న మెయిల్ చేయలేదు, ఏం చేస్తున్నావు అని అడిగాను. పుస్తకం చదువుతున్నాను అన్నాడు. ఏ పుస్తకం? హస్తరేఖలు. ఓ, నువ్వు అస్ట్రాలజీ చెప్తావా? చెప్పను, చదువుతాను నాలెడ్జి కోసం. ప్లీజ్ నాకోసం చెప్పవా అని అడిగాను. నాకు డీప్గా తెలీదు అన్నాడు. నీకు తెలిసినంతే చెప్పు అన్నాను. బతిమాలాక నీ ఎడమ అరచేయి ప్రింటు పంపించు అన్నాడు. మూడు ప్రింట్లు పంపించాను. నీ చేతిలో రవిరేఖ ఆయుస్సురేఖ మీద నుండి పైవరకు వెళ్ళింది. ఏవైనా కళలో గొప్పగా రాణిస్తావు. నువ్వు ఎక్కడ పనిచేసినా నీ మాటే పైనుంటుంది. ఎడ్యుకేషన్ బావుంటుంది అన్నాడు. నీ నక్షత్రం ఏమిటి అని అడిగాడు. చిత్తా అని చెప్పాను. అయితే ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత బావుంటుంది. చేతిలో రవిరేఖ కూడా ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత నీ డెవలప్మెంట్ చూపిస్తుంది. నీ దాంపత్య జీవితం సరిగా ఉండదు. నిత్యం దైవాన్ని ఆరాధించే వారికి ఏ విధమైన దోషాలు ఉండవు. నీది గుండ్రటి ముఖం అన్నాడు. చాలా కరెక్టుగా చెప్పాడు. ఇంకా చెప్పు అన్నాను. అంత డీప్గా నాకు తెలీదు అన్నాడు. అతని మీద నాకు గురి కుదిరింది. నాకొక ఇల్లు కావాలని వెతుకుతుంటే నాకొక మంచి సలహా ఇచ్చి సేవ్ చేశాడు. బ్యాంకింగ్ గురించి చాలా విషయాలు చెప్పాడు. అర్థమవుతున్న కొద్దీ అతనొక నిధిలా కనిపించాడు. అన్ని విషయాల్లోనూ అతని సలహాలు తీసుకోవడం అలవాటైంది. సైకాలజీని అతను పూర్తిగా రీసెర్చ్ చేసిన వాడిలా మాట్లాడేవాడు. ఎప్పుడూ ఇలాంటి విషయాలేనా ముద్దపప్పులాగా? ఇంకా ఏమైనా హాట్గా చెప్పు అన్నానొకసారి. మీరున్న ఇంటికి నైరుతి మూలద్వారం ఉన్నట్లు అనిపిస్తుంది. ముందు అది చెప్పు అన్నాడు. అవునని చెప్పాను. ఈ ఇంట్లోకి మీరు వచ్చిన దగ్గర్నుండి నీకు ఇలా చాటింగులు చేసి మగవాళ్లతో మాట్లాడాలనిపిస్తుంది అవునా అన్నాడు. అవును నిజమే అన్నాను. ఈ ఇంటికి వచ్చి తొమ్మిది నెలలు అయింది. అంతకుముందు ఇలా చాటింగులు చేయాలనిపించేది కాదు. ఇలాంటి ఆలోచనలు కూడా చిరాగ్గా ఉండేవి. ఇక్కడికొచ్చాక ఇవన్నీ ఎక్కువయ్యాయి. ఇదే విషయాన్ని చెప్పాను అతనితో. అతను ఇల్లు మారిపోమ్మన్నాడు. నాకు మనసు శాంతిగా ఉండటం లేదంటే నిత్యం ఆచరించుకునే చిన్న చిన్న చిట్కాలు పూజలు చెప్పాడు. క్రమక్రమంగా అతను నా జీవితంలో ఒక అంతర్భాగం అయిపోయాడు. మొదట్లో ఒకసారి అడిగినప్పుడు చెప్పాను, నీతో షార్ట్ టర్మ్ ఫ్రెండ్షిప్ మాత్రమే చేస్తానని, కానీ లాంగ్ టర్మ్ చేయాలనిపిస్తుంది. నాకు అతని మీద ధైర్యం వచ్చింది. నా సెల్ నంబరు చెప్పి కాల్ చేయమన్నాను. అతను కాల్ చేశాడు. మాటలు కలిశాక అతని మీద ఇంకా గురి ఏర్పడింది. మెల్లమెల్లగా నా విషయాలు ఒక్కొక్కటి చెప్పడం మొదలుపెట్టాను. నా దాంపత్య జీవితం సరిగా లేదని, నీతో పిల్లల్ని కని వాళ్లని చూసుకుంటూ పెంచుకుంటూ నా జీవితాన్ని కొనసాగిస్తానని, దయచేసి ఏమీ అనుకోకుండా అతని అభిప్రాయం చెప్పమని అడిగాను. అతను నిర్ఘాంతపోయాడు. ఇన్ని రోజులు సెర్చింగ్ దేనికో అర్థమైంది అతనికి. నాతో ఎలా చెప్పాలో కన్ఫ్యూజ్ అయినట్టుంది. చాలా దీర్ఘంగా, దానివల్ల సమస్యలు, భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒక్కొక్కటి వివరణగా చెబుతూ జీవితాన్ని ఎలా మలచుకోవాలో నాకు నూరిపోశాడు. అప్పటివరకు ఇలాంటి ఆలోచనలతో ఉన్న నాలో క్రమేపీ మార్పు కనిపించి ఎలా లైఫ్ని తీర్చిదిద్దుకోవాలో తెలియడం మొదలైంది. అయితే నేను జాగ్రత్తగా ఉంటాను. నాకు జీవితకాలం స్నేహితుడుగా నువ్వుండిపోగలవా అని అడిగాను. నీలో మార్పు రావడం వరకే నా అవసరం నీకుంటుంది, తరువాత నేను కనుమరుగైపోతాను అనేవాడు. ఒకరోజు మా అత్తగారి పోరు, ఇంట్లో గొడవలు అన్నీ ఎక్కువై నాకు చనిపోవాలనిపించింది. మధ్యాహ్నం రెండింటికి ముహూర్తం పెట్టుకున్నాను. అతన్ని కాల్ చేయవద్దని చెప్పాను. మెయిల్స్ రాయవద్దని మెసేజ్ ఇచ్చాను. అతనుండి స్ట్రాంగ్ మెయిల్ వచ్చింది. ఎందుకు బ్రతకాలో, ఎందుకు చావకూడదో విపులంగా, స్ఫూర్తిదాయకంగా ఉన్నది. లాస్టులో నా నంబరు నాది కాదు, అది వైజాగ్ రైల్వే స్టేషన్లో దొరికిన సిమ్. దాన్ని రీఛార్జి చేసి వాడుకుంటున్నాను. ఆ నంబర్ ఎవరిదో తెలియదు. ఆ సిమ్ పట్టుకుంటే నేను దొరకను అని చెప్పాడు. నేను ఆశ్చర్యపోయాను. చాటింగ్ చేస్తూ అన్నీ వివరంగా, విపులంగా చెబుతూ ప్రమాద పరిస్థితుల్లో దొరకకుండా అతను పాటించే టెక్నిక్స్, పైగా మోసం చేయాలనుకుంటే ఎప్పుడో నన్ను మోసం చేయవచ్చు, కాని అలాంటివాడు కాదతను. చాలా రోజులు గడిచిపోయాయి. ఎన్ని మెయిల్స్ చేసినా అతనుండి రిప్లై రాలేదు. చాలా బతిమాలాను. కాళ్లు పట్టుకుంటానన్నాను. పిల్లలు పుడితే నీ పేరు పెట్టుకుంటానన్నాను. ఎంతగా ఏడ్చానో తెలియదు. అలా రాసి రాసి రిప్లై రాదనుకునే సమయంలో అతనుండి మెయిల్ వచ్చింది. నది గురించి నేను రాసిన మెసేజ్ చదువుకో, ఎప్పుడైనా అదే జరుగుతుంది. ఈ సమాజంలో నువ్వు ఒకరితో నేనొకరితోనూ ఫిక్స్ అయి ఉంటున్నాం. వేరు వేరుగా మనిద్దరం ఇలా చేసినా సమాజం ఒప్పుకోదు. దురదృష్టవశాత్తు మనిద్దరం ఇలా కలిసాం. మరోరకంగా కలిసుంటే మున్ముందుకు స్నేహం సాగిపోయేదేమో తెలియదు.
రోజుల తరబడి, గంటల తరబడి నీ తెలివితేటల్ని ఇలా వృధాగా పోనీయకు. నువ్వొక గుర్తింపుగా, ఆదర్శంగా ముందుకు సాగిపో. అన్యాయం అయిపోతున్న ఇలాంటి ఆడవాళ్లకి అండగా నిలబడి అవసరమైతే చైతన్యపరచు. దీని తర్వాత మళ్లీ మెయిల్స్ రాలేదు. దాని ముందు మాత్రం కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో తమన్నా డ్రింకింగ్ గురించి గంటసేపు లెక్చర్ ఇచ్చాడు. అతన్నుండి కమ్యూనికేషన్ కట్ అయింది. నెల రోజుల తర్వాత అతనుండి మెయిల్ వచ్చింది. ఏమీ అనుకోకు నీలా, ఇదే ఆఖరి మెయిల్. మరెప్పుడూ మెయిల్స్ చేయకు. నన్ను వెదకాలని చూడకు. నీకు నిజం చెప్పి నిష్క్రమించాలని ఈ మెయిల్ చేస్తున్నాను. నిజానికి నేను మగవాడ్ని కాదు. మగ గొంతుకతో మొబైల్లో వాయిస్ మార్చి మాట్లాడిన ఆడదాన్నే. నీలాగే చాటింగ్ చేసి మోసపోయి జీవితంలో ఓ గొప్ప గుణపాఠాన్ని నేర్చుకున్నదాన్నే. నన్ను క్షమించు. నీలాంటి వాళ్ళని కొంతమందినైనా చైతన్యపరచాలనే కాంక్షతోనే నేను ఈ పని చేశాను. ఇక ఉంటా. మెయిల్ చదివి నేను షాకయ్యాను. నేను ఊహించలేదు. ఏమాత్రం అనుమానం రాకుండా చివరికంటా తీసుకువచ్చింది. గ్రేట్ అనిపించింది. తెరలు తెరలుగా నా ఆలోచనలన్నిటికీ ఆకృతి ఏర్పడి జవాబులుగా విడిపోవడం మొదలుపెట్టాయి. ఏదొక వ్యామోహంలో పడి చాటింగులమ్మట నేను చేస్తున్న సమయాలు చాలా రోజులుగా నా తీరు చూసుకుంటే భయమేసింది. మరెప్పుడూ టైం వృధా చేసుకుంటూ చాటింగ్ల జోలికి పోలేదు. ఆగని చైతన్యంతో విశ్వం మాత్రం ఎప్పటిలాగే తన పని తను చేసుకుపోతున్నాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథలకు, కవితల కోసం మన తెలుగు కథలు కామ్ విజిట్ చేయండి.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.